Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Swachh Andhra Pradesh ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా అనేక కార్యకలాపాలు మనం నిర్వర్తిస్తూ ఉంటాం. మరి ఆ రోజు ఎటువంటి కార్యకలాపాలు నిర్వర్తించాలనేటువంటి సూచనలు జారీ చేస్తున్నారు. వాటి వివరాలు తెలుసుకుందాం. సో సామూహిక యోగా సెషన్లు ఈ మూడో శనివారం అనగా ఇరవై ఒకటో తేదీ జూలై జూన్ ఇరవై ఒకటో తేదీ yoga day, international yoga day కూడా ఉంది కాబట్టి ఆ యోగా యొక్క సెషన్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. సో ఆరున్నర నుంచి ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు జిల్లా కేంద్రాలు, మండలాలు, వార్డులు మరియు గ్రామాల్లో అన్ని వేదికల్లో కామన్ యోగా ప్రోటోకాల్ పాటించాలి. ప్రజలు, స్వయం సహాయక సంఘాలు, విద్యార్థులు, అధికారులు, యువత, స్వచ్ఛంద సంస్థలు మరియు అన్ని వర్గాలు భాగస్వామ్యం కావాలి. నెక్స్ట్ స్వచ్ఛతా శుభ్రమైన వేదిక ప్రచారాలు. యోగా వేదికల్లో సెషన్లకు ముందు మరియు తర్వాత శుభ్రపరిచే డ్రైవ్లు, ఉమ్మడి స్థలాలు మరియు కార్యాలయ డెస్క్లను శుభ్ర శుభ్రంగా ఉంచడం, పారిశుద్ధ్య కార్మికులు, స్వయం సహాయక సంఘాలు మరియు స్వచ్ఛంద సేవకులు భాగస్వామ్యం. నెక్స్ట్ చెట్లు పెంపకం డ్రైవ్లు. గ్రీన్ యోగా ప్రచారం పాల్గొనే వారికి ఒక మొక్క చొప్పున చొరవ. పాఠశాలలు, సచివాలయాలు, పార్కులు, కార్యాలయాల వద్ద మొక్కలు నాటడం. నెక్స్ట్ అవగాహన ర్యాలీ, నేపథ్య ప్రదర్శనలు. దీంట్లో యోగా నినాదాలు మరియు పర్యావరణ అవగాహన సందేశాలతో ఉదయం ర్యాలీలు, ఆరోగ్యం మరియు పరిశుభ్రతపై యోగా సెషన్ల తర్వాత స్కిట్లు, పాటలు, ప్రదర్శనలు. నెక్స్ట్ శాస ప్రతిజ్ఞ కార్యక్రమం. ఉద్యోగులు మరియు అందరూ పౌరులు పాల్గొన్న ఆలోచనలను శుద్ధి చేసే ప్రతిజ్ఞ బుద్ధిపూర్వకంగా మాట్లాడడానికి. నెక్స్ట్ బాధ్యతాయుతంగా వ్యవహరించండి. శారీరక మరియు మానసిక పరిశుభ్రతను కాపాడుకోండి. పనిలో మరియు ఇంట్లో స్వచ్ఛ భారత్ విలువలను ప్ర ప్రోత్సహించండి. నెక్స్ట్ కళా పోటీలు. యోగా మరియు సాహసాకు సంబంధించిన పోస్టర్లు రూపొందించడంపై పాఠశాల, కళాశాలలో పోటీలు, డ్రాయింగ్ పోటీలు. ఇంకపోతే చర్చలు, సినిమా ప్రదర్శనలు. అంతర్గత శుభ్రతకు సాధనంగా యోగా, గాంధీ విలువలు, పరిశుభ్రత, దైవభక్తి తర్వాతి దీనిలో లఘు చిత్రాలు చూపించడం, సాహస స్వచ్ఛాంధ్ర విజయాలు. Next zero waste day, zero waste day అన్ని కార్యక్రమాలు పూర్తిగా పర్యావరణ అనుకూలంగా చేయండి. ప్లాస్టిక్ లేదు, వస్త్ర చాపలు, సేంద్రియ రిఫ్రెష్మెంట్లు, పునర్వినియో వినియోగించదగిన సీసాలు, కప్పులు, ప్లేట్లు మొదలైనవి. నెక్స్ట్ డిజిటల్ ప్రచారం.
పాల్గొనే వారందరూ యోగాలో పాల్గొన్న ఫోటోలు, వీడియోలను అధికారిక పోర్టల్ మరియు సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగులతో అప్లోడ్ చేయాలని ప్రోత్సహించ ప్రోత్సహించబడ్డారు. యోగేంద్ర రెండు వేల ఇరవై ఐదు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. నెక్స్ట్ పర్యవేక్షణ నివేదన. సంబంధిత శాఖలు సాసా యాప్లో పాల్గొనడానికి సంగ్రహిస్తాయి. దీనిని సంబంధిత శాఖ జిల్లా నోడల్ అధికారి పర్యవేక్షిస్తారు. జిల్లా కలెక్టర్ జిల్లా కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా యాప్లో పురోగతి నవీకరణ పర్యవేక్షిస్తారు. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you.